Siddipet పట్టణంలోని ఓ బంగారు షాప్లో ఈ నెల పద్దెనిమిదిన బంగారు చైన్ కొంటానని షాపుకు వచ్చి వాటిని దొంగతనం చేసిన నిందితుడిని సిద్దిపేట టూ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయంపై సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఏసీబీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నిందితుడి వివరాలు ఏసీపీ మధు వెల్లడించారు. నిందితుడు వేపంచ షణ్ముఖరెడ్డి స్వస్థలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లా మద్దిలపాలెమని ఏసీపీ మధు తెలిపారు. కాగా నిందితుడి నుండి ఎనిమిది తులాల ఐదు బంగారు చైన్లను, ఓ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. సీసీ ఫుటేజీల ఆధారంగా హై టెక్నాలజీ ఉపయోగించి నిందితుడిని పట్టుకున్నామన్నారు. కేసు నమోదు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపినట్లు ఏసీపీ పేర్కొన్నారు. తక్కువ కాలంలో నిందితుడిని పట్టుకున్నందుకు టూ టౌన్ సీఐ ఉపేందర్తో పాటు సిబ్బందిని అభినందించారు.
ఈ నెల పద్దెనిమిదవ తారీఖున లాల్ కమాన్ దగ్గర గల సిద్దిపేటలోని లాల్ కమాన్ దగ్గర గల నైమియా జ్యువెలరీ షాప్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నెక్ చైన్స్ కొంటానని చెప్పేసి షాపులోకి వచ్చి నమ్మబలికి షాపులో నుండి ఐదు చైన్లు గల ఎనిమిది తులాల బంగారం ఎత్తుకొని ట్రైన్ ఎత్తుకొని వెళ్ళిపోయినాడు, బయటకు వెళ్ళిపోయినాడు. తర్వాత అతన్ని మేము టెకేట్ సహాయంతో గుర్తించడం జరిగింది. ఈ దొంగ ఈరోజు హైదరాబాద్కు ఈ చోరీ సొత్తుతోని తన మిత్రుడు విశాల్ దగ్గర తీసుకున్న డియో స్కూటీతోని స్కూటీ మీద వెళ్తుండగా రంగీల దావా చౌరస్తాలో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర నుంచి ఎనిమిది తులాల బంగారము, ఐదు చైన్లు రికవర్ చేయడం జరిగింది. నేరస్తుని వివరాలు వచ్చేసేసి వేంపద షణ్ముఖరెడ్డి, ఇతను విశాఖపట్నంకు చెందిన వ్యక్తి, ఇతను ఎంఎస్సి స్టూడెంట్.